నాకు యేసుక్రీస్తు ప్రభు వారు ఎవరో తెలియదండి. ఎప్పుడు కూడా మందిరానికి వెళ్ళేవాడిని కాదు. మా కుటుంబస్తులు, తల్లిదండ్రులు ఎవరో దేవుణ్ణి నమ్ముకున్నోళ్ళు కాదు. యేసుక్రీస్తు ప్రభులు వారంటే తెలియదండి. అటువంటి పరిస్థితిలో నేను అనారోగ్యంలో మరణ పడకలో ఉన్నాను. ఎవరు నన్ను ఆదుకునేవారు లేరు, బ్రతికించేవారు లేరు. దిక్కు తోచని పరిస్థితిలో ఉన్నాను. డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసారు. ఎన్నో మందులు వాడాను, ఎవరు నాకు సహాయం చేసేవారు లేరు. నా ప్రాణం పోద్దేమో, ఇదే నాకు చివరి రోజేమో, ఇదో నాకు చివరి గడియనని నేను చివరి ఆ క్షణాల్లో ఎంతో వేదన పడ్డాను, ఏడ్చాను, కన్నీరు గార్చాను. అయ్యో నాకు ఎంతో భవిష్యత్తు ఉంది కదా, ఎందుకు ఇలాగ నాకు జరుగుతూ ఉంది? నాకు సహాయం చేసేవారు లేరా? నన్ను బ్రతికించేవారు లేరా? నన్ను స్వస్థపరిచేవారు లేరా? నన్ను బాగు చేసేవారు లేరని మరణ పడకలోని మంచంలో నేను ఏడుస్తూ ఉన్నానండి, కన్నీరు గారుస్తూ ఉన్నాను, దుఃఖపడుతూ ఉన్నాను, ఎంతో కృంగిపోతూ ఉన్నాను. ఆ పరిస్థితుల్లో ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభులు వారు నన్ను దర్శించారు. యేసుక్రీస్తు ప్రభులు వారు నన్ను స్వస్థపరిచారు. యేసుక్రీస్తు ప్రభులు వారు నాకు విడుదలనిచ్చారు. మన ప్రభువును రక్షకుడైన యేసుక్రీస్తు నామంలో మీ అందరికీ నా హృదయపూర్వకమైన వందనాలు. మీతో నా సాక్ష్యం పంచుకోవడానికి దేవుడు నాకు ఇచ్చిన సమయాన్ని బట్టి దేవుడిని ఎంతగానో స్తుతిస్తున్నాను. నా పేరు గుండ్ల కాంతారావు. మాది స్వగ్రామం ఖమ్మం జిల్లా కల్లూరు మండలం చిన్న కోరుకొండ గ్రామం. నేను చదువుకుంటున్న సమయంలోనే యేసుక్రీస్తు ప్రభులు వారి యొక్క సువార్తను విన్నాను. అయినప్పుడు కూడా నామకార్థ స్థితిలో ఏదో మందిరానికి వెళ్ళేవాడిని, దేవుని మాటలు వింటూ ఉండేవాడిని. అనేక సార్లు నా జీవితంలో వచ్చిన పోరాటాలను బట్టి, కష్టాలను బట్టి యేసుక్రీస్తు ప్రభుల వారిని విడిచిపెట్టాలని అనుకు అనుకునేవాడిని. దేవుని యొక్క మహాకృపను బట్టి నేను రెండు వేల తొమ్మిదిలో, రెండు వేల ఏడు, రెండు వేల ఎనిమిది, రెండు వేల తొమ్మిది, రెండు వేల పది, రెండు వేల పదకొండు ఆయా ప్రాంతంలో బీటెక్ చదవటానికి, ఉన్నత విద్యలు అభ్యసించడానికి నేను ఖమ్మం మహాపట్నం వెళ్ళవలసి వచ్చింది. ఖమ్మం పట్టణం వెళ్ళిన తర్వాత రెండు వేల తొమ్మిదవ సంవత్సరంలో నాకు ఒక భయంకరమైన అనారోగ్యం వచ్చింది. భయంకరమైన అనారోగ్యం, ఆయాసం, ఆస్తమా వచ్చింది. ఆస్తమా వల్ల మా ఫ్రెండ్స్తో కలిసి నేను రూమ్లో ఉన్నాను. ఒకరోజు మధ్యరాత్రి సమయంలోని నాకు ఆ శ్వాస అందట్లేదు. మధ్యరాత్రి సమయంలోని ప్రాణం పోద్దేమో, శ్వాస అందక ఎంతో వేదన, ఎంతో బాధకు గురయ్యాను. మా ఫ్రెండ్స్ నన్ను వెంటనే హాస్పిటల్ తీసుకుని వెళ్ళారు. డాక్టర్ గారు చెప్పారు, గ్యారంటీ చెప్పలేము, ఈ అబ్బాయి బ్రతుకుతాడు బ్రతకడు గ్యారంటీ చెప్పలేనని డాక్టర్లు కూడా చేతులు ఎత్తేసారండి. నాకు కూడా నా ప్రాణం ఎప్పుడు పోద్దో అర్థం కాని పరిస్థితి. రెండు వేల తొమ్మిది సంవత్సరంలో పద్దెనిమిది పంతొమ్మిది సంవత్సరాల వయస్సులో భయంకరమైన అనారోగ్యం, ఊపిరితిత్తులకు ఇక ఆస్తమా వచ్చేసి శ్వాస అందట్లేదు, భయంకరమైన ఆయాసం, గాలి పీల్చుకోలేని పరిస్థితి, ఎంతో వేదనకరమైన పరిస్థితి. నా ఫ్రెండ్స్తో కలిసి నేను ఆ రూమ్లో ఉన్న సమయంలోని ఆ ఫ్రెండ్స్ చూడలేక హాస్పిటల్కు తీసుకుని వెళ్ళారండి. నా ప్రియ సహోదరి సహోదరులారా, నా జీవితంలో ఈ భయంకరమైన రోగాన్ని బట్టి హాస్పిటల్ చుట్టూ తిరిగాను. ఎన్నో హాస్పిటల్ చుట్టూ తిరిగినా కూడా డాక్టర్లు అన్నారు, ఈ యొక్క ఆయాసం ఇది ఆస్తమా క్షయిక రోగంగా తిరిగి ఎంతో భయంకరమైన పరిస్థితి వస్తుంది, మేము గ్యారంటీ చెప్పలేమని డాక్టర్స్ చెప్పేశారండి. నా జీవితంలో ఈరోజు రేపు అన్నట్లుగా ఉంది. ఎంతగానో ఆ ఊపిరి అందక, శ్వాస అందక ప్రాణం పోద్దేమో, ఎప్పుడు నా ప్రాణం పోద్దో, రాత్రులు నిద్ర పట్టలేని పరిస్థితి అండి. రాత్రులు నిద్ర పట్టట్లేదు, రాత్రులు ఎప్పుడు ప్రాణం పోద్దో అర్థం కాని పరిస్థితి. హాస్పిటల్లోనే ఒక రోజంతా తెల్లవారులు నాకు ఆక్సిజన్ అందించారండి. భయంకరమైన పరిస్థితిలో మా ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత, మందులు తీసుకుని వచ్చిన తర్వాత బంధువులు వచ్చి చూసి వెళ్తూ ఉన్నారు. ఒకవైపు నాకు ఒక ఉన్న అనారోగ్యాన్ని బట్టి భయంకరంగా నీరసం, భయంకరంగా చెమటలు పోస్తూ అక్క నా ప్రాణం ఎప్పుడు పోద్దో అర్థం కాక ఎంతగానో నేను బాధపడ్డాను. అయ్యో దేవుడా, ఏంటి నాకు ఈ పరిస్థితి ఇలాగ వచ్చింది, నాకు ఇలాగ జరిగింది ఏంది, ఇలాగ నా జీవితం ఇలాగ అయిపోయింది, ఎంతో భవిష్యత్తు ఉంది కదా, నాకు ఇలాగ జరిగిందని ఎంతగానో బాధపడతా ఉన్నాను, ఎంతగానో కృంగిపోతూ ఉన్నాను. ఆ పరిస్థితిలో నా ప్రాణం పోద్దేమో, ఎప్పుడు నా ప్రాణం పోద్దో అర్థం కాని పరిస్థితి అండి. ఆ రోజులు లెక్కేసుకుంటా ఉన్నాను. నేను లావుగా బా ఉన్న వ్యక్తిని, బలంగా ఉన్న వ్యక్తిని చాలా బక్కచిక్కిపోయాను, చాలా నీరసం అయిపోయాను. మందులు వాడుతున్న రోగం తగ్గట్లేదు, మందులు వాడుతున్న ఆ యొక్క శ్వాస అందట్లేదు, మందులు వాడుతున్నా కూడా ఎంత మాత్రం ప్రయోజనం లేదండి. ఇంటికి తీసుకుని వచ్చిన తర్వాత చుట్టాలు వచ్చి చూసి వెళ్తూ ఉన్నారు. నా ప్రాణం పోద్దేమో, నా పరిస్థితి మారదేమో, నన్ను బాగు చేసేవారు లేరా, నన్ను ఆదుకునేవారు లేరా, ఈ యొక్క డాక్టర్స్ ద్వారా ఈ మందుల ద్వారా నా అనారోగ్యం తగ్గదని ఎంతో నేను ఏడుస్తూ ఉన్నాను. మంచంలో పడుకుని ఒంటరిగా కృంగిపోతూ ఉన్నారు. మా కుటుంబస్తులు కూడా అంటూ ఉన్నారు, ఏంటయ్యా నీకు ఈ పరిస్థితి, అందరూ బాగున్నారు కదా, నీకే ఇలాగ జరిగిందేంది, నీకే అనారోగ్యం వచ్చిందేంది, నీ పరిస్థితి ఇలాగ అయిపోయింది అని దేవుణ్ణి కూడా దూషిస్తూ ఉన్నారు. అటువంటి పరిస్థితుల్లో నాకు మందులు వాడుతున్న ఈ రోగం తగ్గట్లేదండి. ఆ పరిస్థితుల్లో ఒకానొక రోజు నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, ప్రభువా యేసుక్రీస్తు ప్రభుల వారిని ప్రార్థన చేస్తూ ఉన్నాను, నువ్వు దేవుడు వాటనైనా. అంతకుముందు నేను మందిరానికి వెళ్ళాను, చర్చికి వెళ్ళాను, కానీ నిన్ను అంతగా నేను ప్రార్థన చేయలేదు ప్రభువా. ఈ అనారోగ్యం నుంచి నన్ను బాగు చేయాలయ్యా, ఆ యొక్క ఆయాసం నుంచి నన్ను బాగు చేయాలయ్యా, నేను ఎంత మాత్రం బ్రతకడానికి అవకాశం లేదని ఏడుస్తూ ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నానండి. కన్నీళ్లతో యేసుక్రీస్తు ప్రభుల వారిని అడుగుతూ ఉన్నాను. నిద్ర పట్టలేని రాత్రులు, నిద్ర పట్టలేని పరిస్థితులు, నా జీవితంలో భయంకరమైన ఆ చీకటి పరిస్థితులు అలుముకున్న సమయంలో నేను దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభువా, అయ్యా నువ్వు దేవుడు అయితేనైనా నాకు సహాయం చేయండి అయ్యా. నేను చివరి రోజుల్లో ఉన్నాను. ఈ డాక్టర్లు కూడా నాకు అయ్యా మందులు ఇస్తూ ఉన్నారు, కానీ రోగం తగ్గట్లేదు అయ్యా. చాలా సీరియస్ కండిషన్లో ఉన్నాను, నువ్వు తప్ప నన్ను బ్రతికించేవారు లేరని మంచంలో పడుకొని మరణ పడకలో ఉండి దేవునికి ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రభువా, నువ్వు దేవుడు అయితే నాకు సహాయం చేయండి, నన్ను బ్రతికిస్తే నీ సాక్షిగా నిలబడతానయ్యా. ఈ చివరి రోజుల్లో ఉన్నాను, చివరి గడియల్లో ఉన్నాను, నాకు సహాయం చేసేవారు లేరు, నన్ను ఆదుకునేవారు లేరని ప్రతిరోజు మంచంలో పడుకొని మూలుగుతూ ప్రార్థన చేస్తూ ఉన్నానండి. ప్రతిరోజు ఏడుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నాను. ప్రతిరోజు కన్నీళ్లు విడుస్తూ ప్రార్థన చేస్తూ ఉన్నారు. మా బంధువులు వచ్చి చూసి వెళ్తూ ఉన్నారు. రేపా ఎల్లుండా ఏంటి పరిస్థితి ఏంది ఇలాగ జరిగిందని చూసి వెళ్తూ ఉన్నారు. చివరి క్షణాల్లాగా నాకు కూడా అనిపిస్తూ ఉంది. పడుకుంటే ఆయాస వల్ల నిద్ర పట్టట్లేదు. ఆ పరిస్థితుల్లో నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉంటే ఒకనొక రోజు దేవుడు ఒక నాకు దర్శనం చూపించాడు. హల్లెలూయా. ఒక దర్శనంలో భయంకరమైన సర్పం ఒకటి ఉంది. ఆ సర్పము నా మీదకు వస్తూ ఉంది. ప్రభు అయిన యేసుక్రీస్తు ప్రభుల వారు ఆ దర్శనంలో ఆ సర్పాన్ని నా నా యొక్క కాలు క్రింద, ఆ సర్పం యొక్క తల మీద నా కాలు నుంచి చితకదొక్కించాడు. హల్లెలూయా. ఎప్పుడైతే కాలుతో ఆ సర్పాన్ని చితకదొక్కానో ఆ రోజు నుంచి నాకు ఆరోగ్యం కుదుట పడుతూ వచ్చిందండి. హల్లెలూయా. ఆ రోజు నుంచి క్రమక్రమంగా కోలుకుంటున్నాను. బలంగా ఉన్న నేను, మంచిగా ఆరోగ్యంగా ఉన్న నేను బక్క చిక్కిపోయి ఎంతో నీరసంగా శ్వాస తీసుకోలేని పరిస్థితి, భోజనం లేని చేయలేని పరిస్థితి, నీరసమైన పరిస్థితి. ఆ పరిస్థితిలో నేను ఎప్పుడైతే ఆ దర్శనాన్ని చూశానో, ఆ సాతానును పాముని నా కాలు క్రింద తొక్కివేశాను. ఆ రోజు నుంచి నాకు క్రమక్రమంగా దేవుడు మంచి ఆరోగ్యాన్ని ఇచ్చాడండి. హల్లెలూయా. అంతకుముందు నేను చలిలో తిరిగిన, నేను కొంచెం వర్షంలో తడిసిన, అంతకుముందు మంచుకు వెళ్ళినా కూడా మబ్బులు పట్టినా కూడా ఆయాసం వేసేది, ప్రాణం పోయే పరిస్థితి, ఊపిరి అందేది కాదు, శ్వాస అందేది కాదండి. ఎప్పుడైతే నేను ఆ దర్శనాన్ని చూశాను, ఎప్పుడైతే యేసుక్రీస్తు ప్రభుల వారికి ప్రార్థన చేశాను, ఎప్పుడైతే ఆయన యొక్క సన్నిధిలో మొర్ర పెట్టాను, ఆయన నాకు గొప్ప విడుదల చేశాడండి. నన్ను స్వస్థపరిచాడు, నాకు గొప్ప ఆరోగ్యాన్ని ఇచ్చాడు. ఆ రోజు నుంచి నేను ఆరోగ్యవంతుడిగా ఉన్నాను. హల్లెలూయా. ఆ బీటెక్ కంప్లీట్ చేసిన తర్వాత నేను ప్రార్థన చేస్తూ ఉన్నాను, ప్రభువా నా పట్ల మీకున్న చిత్తం ఏందయ్యా, నా పట్ల మీకున్న ప్రణాళిక ఏందయ్యా అని ప్రార్థన చేస్తూ ఉన్నాను. అనేకమైన ఉద్యోగాలకు ప్రయత్నం చేస్తూ ఉన్నాను. ఏ ఉద్యోగానికి వెళ్ళినా రెండు మూడు నెలల తర్వాత ఇంకొక ఉద్యోగం మారేవాడిని. ఎక్కడికి వెళ్ళినా ఒక చోట ఉండేవాడిని కాదు. మా బంధువులు, మా స్నేహితులు, మా కుటుంబస్తులు కూడా అనేవాళ్ళు, అయ్యో ఇతనికి నిలకడలేదు, ఎక్కడికి వెళ్ళినా కూడా ఉద్యోగం సరిగా చేయట్లేదు, ఎక్కడికి వెళ్ళినా ఉద్యోగాలు మారుతూ ఉన్నాడు, ఎక్కడికి వెళ్ళినా ఇతని జీవితంలోని ఆశీర్వాదం కనపట్లేదని నలుగురు నాలుగు మాటలు మా బంధువులు, స్నేహితులు అంటా ఉన్నారు. ఏమి దిక్కులేని తోచలేని పరిస్థితులు ఒక ఐదు సంవత్సరాలు ఉద్యోగం చేశానండి. దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నా. జీవితంలో చేదైన అనుభవాలు, ఈ అనారోగ్యం అయితే తగ్గింది, కానీ ఎక్కడికి వెళ్ళినా కూడా ఆటంకాలు, ఎక్కడికి వెళ్ళినా జీవితంలో సక్సెస్ లేదు, ఎక్కడికి వెళ్ళినా జీవితంలో ఓటమి, ఏ పని చేస్తున్నా కూడా నా జీవితంలోని విజయం పొందుకోలేని పరిస్థితి అండి. ఆ పరిస్థితిలో దేవునికి ప్రార్థన చేస్తా ఉన్నాను, ప్రభువా నువ్వు తప్ప నాకు సహాయం చేసేవారు లేరయ్యా, ప్రభువా నువ్వు తప్ప నన్ను ఆదుకునేవారు లేరయ్యా, అందరూ మంచిగా ఉద్యోగాలు చేస్తూ ఉన్నారు, అందరూ మంచి పొజిషన్లో ఉన్నారు, నా జీవితంలో నాకెందుకు ఇలా జరుగుతుందని నేను ప్రార్థన చేస్తూ ఉంటుంటే ఒకానొక రోజు తెల్లవారుజామున సమయంలో నేను దేవుని స్వరాన్ని విన్నా విన్నానండి. హల్లెలూయా. దేవుని యొక్క స్వరం దుఃఖముతో, ఓ నా ప్రియ కుమారుడా, నువ్వు నా సేవ చేయాలని దేవుని స్వరాన్ని విన్నానండి. ఎప్పుడైతే దేవుని స్వరాన్ని విన్నానో దేవునికి నా జీవితాన్ని సమర్పించుకున్నాను. ఎవరున్నా లేకపోయినా, ఏదున్నా లేకపోయినా యేసుక్రీస్తు ప్రభుల వారు ఉంటే చాలు. ఆయన సేవా పరిచయలు ఎన్ని బాధలైనా, ఎన్ని కష్టాలైనా, ఎన్ని సమస్యలైనా ఆయన కోసం నిలబడాలని నేను నిలబడి ఒక తీర్మానం చేసుకుని ప్రార్థన చేస్తా ఉన్నాను. ప్రభువా నేను ఏ ప్రాంతంలో సువార్త చెప్పాలయ్యా, ఎక్కడ నీ పరిచర్య చేయాలి ప్రభు అని నేను దేవుణ్ణి అడుగుతూ ఉంటాడు. దేవుడు పరిచర్య చేయవలసిన గ్రామం పేరు చెప్పాడండి. హల్లెలూయా. అలాగా దేవుని పరిచర్యలో వెళ్తున్నప్పుడు మా కుటుంబంలో చాలా వ్యతిరేకత వచ్చింది. చదువుకున్నాడు, ఉద్యోగం చేయకుండా ఈ సేవ ఏంది, ఈ పరిచర్య ఏంది, దేవుని యొక్క పిచ్చి పట్టిందని అనేక రీతులుగా నన్ను ఇబ్బంది కలగజేశారు, అనేక రీతులుగా నన్ను కృంగదీశారు, అనేక రీతిగా నాతో పాటు ఉన్న స్నేహితులు, నాతో పాటు ఉన్న వారు కూడా నన్ను నిందించారండి. ఆ పరిస్థితుల్లో నేను దేవుని సన్నిధిలో ప్రార్థన చేస్తూ ఉన్నాను. దేవుని సన్నిధిలో ఆయనతో సహవాసం చేస్తూ ముందుకు వెళుతూ ఈ పరిచర్య స్టార్ట్ చేశానండి. నాకు ఎవ్వరు లేరండి, నాకు సహాయం చేసేవారు లేరు, నాకు గైడెన్స్ ఇచ్చేవారు లేరు, నన్ను ధైర్యపరిచేవారు లేరు. ఆ పరిశుద్ధాత్మ దేవుడు నాకు సహాయం చేస్తూ, ఆయన గైడెన్స్ ఇస్తూ, ఆయన బలపరుస్తూ, ఆయన పరిచర్యలు వాడుకుంటా ఉన్నాను. ఏనాడు నేను చనిపోవలసిన వ్యక్తిని రెండు వేల తొమ్మిదో సంవత్సరంలో చనిపోవలసిన నన్ను దేవుడు బ్రతికించి తన సేవ పరిచర్యలు వాడుకుంటా ఉన్నాడు. ఇంత మట్టికి అనారోగ్యం రావట్లేదండి. దేవుని పరిచర్యలో నన్ను బలపరుస్తూ ఉన్నాడు. ఎన్నో శోధనలు, ఎన్నో సమస్యలు, ఎన్నో ఇబ్బందులు కరమైన పరిస్థితులు ఆయన తోడై ఉండి నడిపిస్తూ ఉన్నాడు. దేవుని నామానికి మహిమ కలుగును.